అర్థమవుతుందనే మళ్ళీ ఈ వీడియో ద్వారా మీ అందరి ముందుకు వస్తున్నాను. ఒకటే చెప్తాను, ఎవరికి కూడా మీరు డబ్బులు ఇయ్యనవసరం లేదు. డబ్బులు ఇయ్యకుండా మీరు స్వచ్ఛంగా వెళ్ళి మీరు మీ మీ చేతుల ద్వారా అక్కడున్న ఎవరి అధికారులు ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సింది కోరుతూ, ఎక్కడైనా మీకు ఇబ్బంది కలుగుతే తప్పకుండా సివిఆర్ భవన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడైనా ఎవరికైనా అక్కడ చెప్పొచ్చు. మా కార్యకర్తలు కూడా, ఆ గ్రామం కార్యకర్తలు కూడా అందుబాటులో ఉంటారు. ఆ కార్యకర్తల దగ్గరకు వచ్చి కూడా మీ సమస్యలు అనేది కూడా తెలుపుకోవచ్చు. దాంతో పాటు నేను ఒకటే చెప్తాను, మీ అందరికి కూడా ఒకటే ఇదేంటంటే అర్హులైన వారు ముందుకు రావాలని కోరుతూ, ఎవరికైతే మన కార్యకర్తలకు కూడా సూచన చేసేది ఏంటంటే, మన గ్రామంలో ఎవరికైతే అర్హులు అనుకుంటారో, ఎవరికైతే ఇల్లు లేదో గుడిసెల్లో బతికే వారికి కూడా వాళ్ళని బయటికి తీసుకొచ్చి మొదటిగా దరఖాస్తు.